ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఏపీలో అర్బన్ ఏరియా లేకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు వచ్చాయన్న CM Chandrababu నాయుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపైన అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు. tdp హయాంలో చేసిన అభివృద్ధిపైన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఐదేళ్లలో is of doing business లో నాలుగు సార్లు ఫస్ట్ ప్లేస్ లో వచ్చామన్న చంద్రబాబు పెట్టుబడులంటే చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండేదన్నారు. ఇదే సమయంలో పట్టిసీమ ప్రాజెక్టుపై గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడంపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. మొట్టమొదటి నదుల అనుసంధానం చేసిన రాష్ట్రంగా tdp ప్రభుత్వం నిలిస్తే, కానీ తరువాత వచ్చిన ప్రభుత్వం పట్టిసీమను ఆపరేట్ చేయలేదన్నారు. చివరికి నీళ్లు కూడా ఇవ్వలేని పరిస్థితి తీసుకువచ్చారని మండిపడ్డారు.
Higher population, lower revenue. యాభై ఎనిమిది పర్సెంట్ మన పాపులేషన్ అయితే నలభై రెండు పర్సెంట్ మనకు వచ్చినటువంటి నలభై ఆరు పర్సెంట్ మనకు వచ్చినటువంటి రెవెన్యూ. ఇంకో పక్కన నలభై రెండు పర్సెంట్ జనాభాకి యాభై నాలుగు పర్సెంట్ ఆదాయం బైఫర్కేషన్ సమయంలో వచ్చింది. ఇంకో పక్కన దేశ పర్ క్యాపిటల్ ఇన్కమ్ రెండు వేల పద్నాలుగు పదహైదు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తొంభై ఐదు వేల నూట ఎనభై ఐదు రూపాయలు తలసరి ఆదాయం. విభజన జరిగిన తర్వాత ఒకేసారి క్వాంటమ్ జంప్ మీరు ఒకసారి చూస్తే ఏపీ ఆంధ్రప్రదేశ్ తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడుకు తగ్గింది. తెలంగాణ ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట నాలుగు రూపాయలకు పెరిగింది. విసిఐసి, సిబిఐసి ఈ రెండు ఇండస్ట్రియల్ కారిడార్స్ ని Vizag Chennai industrial corridor, Chennai Bengaluru industrial corridor ఈ రెండు కూడా డెవలప్ చేశాం. పద్నాలుగు వేల రెండు వందల పదమూడు ఎకరాలు ఇండస్ట్రియల్ ల్యాండ్ ని మనం పంతొమ్మిది వందల నలభై ఐదు యూనిట్లకి అలాట్ చేసే పరిస్థితికి వచ్చాం. Kia Motors, Hero Motors, Asian Paints, Isuzu Motors, Apollo Tyres, Foxconn, Celkon ఇలాంటి అనేక కంపెనీలు ఆ రోజు పెట్టుబడులంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ తయారయ్యే పరిస్థితి వచ్చింది. పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చాయి. పంతొమ్మిదిలో రెండు పద్నాలుగు పదహైదులో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్లు కరెంటు కొరతుంటే ఐదారు నెలల్లోనే కరెంటు కొరత అధిగమించి పంతొమ్మిదికి మిగులు కరెంటు కూడా ఇచ్చాం. కృష్ణమ్మకు గోదావరి నుంచి కృష్ణమ్మకు రెండు నదుల అనుసంధానం చేసింది. మొట్టమొదట నదుల అనుసంధానం అనుసంధానం జరిగింది ఈ రాష్ట్రంలో జరిగింది.
కానీ ఐదేళ్లు ఆగిపోయింది. పట్టిసీమ కూడా ఆపరేట్ చేయలేదు. పట్టిసీమ ఆపరేట్ చేస్తే నాకెక్కడ మంచి పేరు వస్తుందో, లేకపోతే నేనెక్కడ గుర్తొస్తున్నానని దాన్ని కూడా ఆపేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఐదేళ్ల దిశ. కడాన నీళ్లు కూడా ఇవ్వలేకుండా చేశారు దిశ. ఏదైతే పులిచింతల్లో ఉండే నీళ్లు అయిపోతే నీళ్లు లేని పరిస్థితి కృష్ణా డెల్టాకు తీసుకొచ్చారు. గోదావరి ఉన్నంత వరకు, కృష్ణానది ఉన్నంత వరకు రెండు నదుల సాక్షిగా చెప్తున్నాను అధ్యక్ష, ఈ ప్రాంతానికి నీటి ఎద్దడి రాకూడదు. కానీ అలాంటి నీటి ఎద్దడి క్రియేట్ చేసిన మహా నాయకుడు గడిచిన ముఖ్యమంత్రి అధ్యక్ష. అదే ఆయన చూపించినటువంటి పరిపాలన. పోలవరం పదహైదు వేల మూడు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం. అందులో పదకొండు వేల ఏడు వందల రెండు కోట్లు పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెట్టాం. అదే తెలుగుదేశం ప్రభుత్వం గాని ఆ రోజు అధికారం ఉంటే రెండు వేల ఇరవై ఒకటికి ఆ ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. అది ఈరోజు ఇంకా మూడేళ్లు అంటున్నాం, అంటే ఇరవై ఏడుకి వస్తుందా, ఇరవై ఎనిమిదికి వస్తుందా? మళ్ళీ పోలవరానికి ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఉండాలంటే ప్యారలల్గా మళ్ళా న్యూ డయాఫామ్ వాల్ కట్టాలని. అంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, ఒరిజినల్ గా డయాఫామ్ వాల్ కట్టింది నాలుగు వందల నలభై ఆరు కోట్లు. అదే రిపేర్లు మూడు దిక్కలు జరిగాయని చెప్పి ఒక రిపోర్ట్ వచ్చింది. ఆ మూడు రిపోర్ట్లు చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది. అయితే ఇది గ్యారెంటీ.